నుంచి బల్లాని సూర్య గారు ఇన్వైట్ చేస్తే యాక్చువల్గా ఈరోజు షెడ్యూల్ చాలా ఉంది, క్షమించాలి. ఈ యొక్క ఈరోజు పీజీఆర్ఎస్ మనకు స్పందన అంటారు కదా, దానికి సంబంధించి కలెక్టర్ గారిది రివ్యూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కలెక్టర్ గారు అక్కడ వీసీ ఉంటుంది, వీడియో కాన్ఫరెన్స్. వాళ్ళు ఏదన్నా ఆన్సర్ ఇస్తే నేను ఇవ్వాల్సి ఉంటుంది. ఇందాక కూడా మీటింగ్ ఇచ్చేటప్పుడు కూడా నేను చెవిలో పెట్టుకుని వింటున్నాను, నా మొబైల్లో పెట్టుకుని, క్షమించాలి. ఎందుకు ఇది జరుగుతుంది? ఇక్కడ పిల్లలు వచ్చారు, తల్లిదండ్రులు ఉన్నారు. ముందుగా ఎవరైతే అత్యధిక మార్కులు సాధించాలో పిల్లలందరికీ శుభాభినందనలు. Very very congratulations and your future. ఇక్కడ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారు. ముఖ్యంగా ఈ ఇటువంటి కార్యక్రమాల్లో హాజరు అవ్వడం అనేది స్వతహాగా పిలిచిన వెంటనే నేను వచ్చానండి. ఎందుకంటే నాకు ఇటువంటి కార్యక్రమాలు ఎంకరేజ్ చేసేవారు అంటే చాలా ఇష్టం. అందరికీ డబ్బు ఉంటుంది, సహాయం చేసే గుణము ఉండదు. సహాయం చేసే గుణము, సమాజ చే సేవ చేయాలనే గుణము కొందరికే ఉంటుంది. ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు దాన వీర శూర కర్ణ అని చెప్పేసి ఎవరికి చెప్తామంటే ఒక కర్ణుడికే చెప్తాము. కర్ణుడికి ఆ రాజ్యం, అంగరాజ్యం ఇచ్చింది కూడా దుర్యోధ దుర్యోధనుడు. అలాంటి దుర్యోధనికి కూడా ఆ పేరు రాలేదు. దుర్యోధనుడే కాదు, దానికి ఇంకో చిన్నది యాడ్ చేస్తాను నేను. ధర్మరాజు, భీముడు, పాండవులంతా ఉండేసి కర్ణుడికి ఎందుకు రావాలో మాకెందుకు రాకూడదు అని చెప్పేసి ఇలా చేశారు. సరే అని చెప్పేసి అంత బంగారము వెండి అన్నీ ముందు పెట్టేసుకొని ఎవరు వస్తే వానికి తీసుకో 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 అని చెప్పేసి ఇచ్చాడు. వాళ్ళు తీసుకున్నా కానీ ఇంకా సాయంత్రం వరకు అలసిపోయి ఇది చేసేసారు. అదే అవే అదే అర్చకులు లేదంటే ఎవరైతే ఆర్జించే వాళ్ళు ఉన్నారో అదే కర్ణుడి దగ్గరికి పోతే ఎంత కావాలి అని అడగకుండా మొత్తం తీసేసుకో అని చెప్పేసారు. అలా దానం చేసే గుణం అనేది స్వతహాగా వస్తుంది. కనుక ఈ యొక్క మండలంలో బేతంచెర్ల గ్రామంలో ఇక్కడ అన్ని కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు. నేను చూశాను, ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, హిందువుల్లో కూడా ఆర్యవైశ్యులు ఉన్నారు, మంచి మంచి దాన గుణం కలిగే వాళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక మెట్రో సిటీ ఎలా ఉంటుందో అన్ని కులాలకు మతాలకు హ్యాపీగా జీవిస్తున్నారు ఇక్కడ ఈ బేతంచెర్లలో. దీనికి కారణము ఇక్కడి యొక్క ఈ భూమి చేసుకున్న పుణ్యము, మనము గత జన్మలో కానీ లేదంటే మనము చేసుకున్న పుణ్యము. ఇకపోతే తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులు అయితే వాళ్ళకి బాగా తెలుసు, తల్లిదండ్రులకు కొన్ని విషయాలు నేను చెప్తాను.
ఏదైతే పిల్లలు సాధించారో ప్రతి ఒక్కరూ సాధించాలని అనుకున్నారు. నిజం చెప్పాలంటే ఈసారి టెన్త్ క్లాసులో ఒక రికార్డు నమోదైంది, ఆరు వందలకు ఆరు వందలు. అది ఒక బాలిక గర్ల్ ఒక అమ్మాయి తెచ్చింది. అదే కాదు, ఐదు వందల తొంభై తొమ్మిది అయితే ఎంతమంది ఉన్నారో, ఐదు వందల తొంభైకి అయితే ఇంకా వేలలో కాదు, దాదాపు లక్ష మంది దాకా కూడా ఉండొచ్చు, వేలలో ఉన్నారు. కనుక గతంలో ఇందాక ఎవరో వక్త చెప్పారు, గతంలో మాకు టెన్త్ క్లాసులో మూడు వందల అరవై నాలుగు వందల మార్కులు వచ్చినట్టే నాలుగు వందల మార్కులు అని చెప్పేసి కింద మీద చూసేవారు. ఇప్పుడు టౌన్ ఫస్ట్ మీరు ఐదు వందల తొంభై రెండు సైదా జుహా వచ్చినట్టు, మాకు నందికొట్కూరు నాది సొంత గ్రామము, అప్పట్లో ఐదు వందలు హైయెస్ట్, ఐదు వందలు హైయెస్ట్. అందులో టౌన్ టాపర్ కూడా నేను ఉన్నందుకే నేను మా నాన్న చదివించారు. ఇకపోతే ఇప్పుడు మార్వాడి పిల్లలు కానీ ఆర్యా వైశ్యులకు సంబంధించిన పిల్లలు కానీ బిజినెస్లో నంబర్ వన్ ఉంటారు. వాళ్ళు నంబర్ వన్గా ఉండి ఎంత, నేను ఒక చిన్న చెప్తాను ఏమనుకోకండి, ఎంత చెప్పినా కానీ ఎంత ఏది ఉన్నా కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చినాడు, లేదంటే ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వచ్చినాడు, ఒక ఎస్పీ వచ్చినాడు, లేదంటే డిఎస్పీ వచ్చినారని చెప్పేస్తే మనం ఎంత సంపాదించినట్లు కూడా మనం అలా ముందు చేతులు కట్టుకొని నిలబడాలి. అంతేనండి. వ్యాపారస్తులు, నేను కూడా వ్యాపారస్తునే ముందు, ఇప్పుడు కూడా వ్యాపారస్తునేనండి. ఈ యొక్క వాళ్ళ ముందు చేతులు కట్టుకొని నిలబడాలి, లేదంటే వాళ్ళు ఇచ్చిన దానికి ఆన్సర్లు మనము ఆత్మన్యూనతా భావం అంటే ఇన్ఫీరియర్గా మనం ఫీల్ అవుతాం. అరే మన పిల్లల్ని ఎందుకు చదివించకూడదు, మన పిల్లలు కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అయితే మనకు వ్యాపారంలో కూడా ముందు ఎడ్యుకేషన్లో కూడా గౌరవంగా ఉంటారు కదా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు కూడా రియలైజ్ చెంది వాళ్ళ పిల్లలు చదువుతాము అని చెప్పేస్తే మార్వాడి పిల్లల్ని కానీ ఆర్యవైశ్య పిల్లల్ని కానీ ఐఏఎస్ ఐపీఎస్ చేశారు. అన్ని అందరికి తార్కాణము మనకు ఇది వరకు ఆకే రవి రవి అని చెప్పేసి ఐపీఎస్ ఆఫీసర్ గారు ఉండేవారు, రవికృష్ణ. ఆయన మంచి మా సీనియర్, అతను మంచి సామాజిక కార్యక్రమాలు చేసేవారు. నేను రెండు నిమిషాలు నా గురించి చెప్పుకుంటాను. నేను ఒక బీటెక్ స్టూడెంట్ అండి. బీటెక్ తర్వాత at the age of twenty టూలో సాఫ్ట్వేర్ కంపెనీ ఓపెన్ చేశాను. నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ ట్వంటీ వన్లో నా కంప్లీట్ అన్నీ కంప్లీట్ అయిపోయి ట్వంటీ టూలో నేను అందరూ అమెరికా పోతున్నట్లు లేదా అమెరికా, ఆస్ట్రేలియా, లండన్ పోతున్నట్టు నేను కూడా పోతానని చెప్పేసి ఎగ్జామ్ రాస్తుంటే మా తల్లిదండ్రులు ఏమని చెప్పారంటే, మాకు ఏజ్ అయిపోయిందిరా, అదేదో చూసుకునే పని ఇక్కడే చూసుకో, ఏదన్నా చేయి, మేము సహకరిస్తామంటే సరే అని చెప్పేసి కొన్నాళ్ళు కొన్ని స్కిల్స్ నేర్చుకొని ఐఐటి ప్రొఫెసర్ దగ్గర సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేసాం. ఫస్ట్ డెవలప్ ట్రైనింగ్ కింద ఏర్పాటు చేశాను, దాన్నే డెవలప్మెంట్ కింద కన్వర్ట్ చేశాను. మనకు ఎడ్యుకేషన్లో ఉండే మంచితనము, లేదంటే మనం అందరూ సమాజంలో బయట సమాజంలో మంచివారు ఉంటారనే సదుద్దేశంతో అందరినీ నమ్మేసి ఎవరైతే సాఫ్ట్వేర్ తయారు చేయమని చెప్పేసో వాడికి సాఫ్ట్వేర్ తయారు చేసి ఇవ్వడం, వాడు డబ్బు ఇవ్వకుండా ఎగ్గొట్టడం. ఆ విధంగా నేను నష్టపోయాను. నష్టపోయి ఏదన్నా కానీ అని చెప్పేసి ఇక మా సొంత నంది నందికొట్కూరులో మాకు బిజినెసెస్ ఉన్నాయి. రబ్బానీ గ్రూప్ అంటే చాలా పెద్ద గ్రూప్ అండి, దాదాపు హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంటుంది. అన్ని విధాలుగా ఎడిబుల్ ఆయిల్స్ కానీ, సీడ్స్ కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ కానీ అన్నిట్లో ఉన్నామండి. అన్నదమ్ములు, మా అన్నదమ్ములు. చివరికి వచ్చేసి కాదులే ఇది కాదని చెప్పేసి నష్టపోయానని చెప్పేసి సరే మన బిజినెస్తో మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేసి ఆయిల్ షాప్, ఆయిల్ షాప్ అంటే ఎలా ఉంటుంది, ఇప్పుడున్న ఆయిల్ షాప్ కాదు, మోటరైజ్డ్ ఆయిల్ షాప్ అన్ని ప్యాకింగ్ ఉంటుంది. ఇంతకుముందు డ్రమ్ములు ఉంటాయి, డ్రమ్ముల్లో మనము మూసబెట్టి తిప్పితే ఆయిల్ వస్తుంది. అది ఒక చిన్న మూలకు ఒక టేబుల్ వేసేసుకొని వచ్చిన డబ్బాలన్నింటినీ నింపి అమ్మడం మొదలు పెట్టేశాను. ఒక సంవత్సరం చేశాను. ఎందుకంటే మళ్ళీ నేను రీ రీకవర్ అవ్వాలి, నేను నష్టాన్ని భర్తీ చేసుకోవాలి. నేను ఇది ఇది కాదు కదా నేను చదివింది, నేను చేసింది ఏంది అని చెప్పేసి మళ్ళీ రియలైజ్ అయ్యి బెంగళూరుకి నేను సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళిపోతానని చెప్పేసి మా నాన్న చెప్తే లేదు అని చెప్పేసి మా యొక్క సీనియర్స్తో ఐఏఎస్ ఎగ్జామ్స్ రాస్తాయి అంటే, ఒకప్పుడు ఐఏఎస్ అంటే అదేదో పెద్దది మన వల్ల కాదులే అనుకునేవాళ్ళు, ఏదో ఐఏఎస్ చాలా పెద్ద వాళ్ళకే సాధ్యమవుతుంది, మన వల్ల కాదులే అని చెప్పి అదేందో కనుక్కొని రాసే రాసేటానికి నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ వచ్చాయి ఇప్పుడే. అంటే నేను ఆల్రెడీ సాఫ్ట్వేర్లో నాలుగైదేళ్ళు ఉన్నాను, డెవలపర్గా వర్క్ చేశాను, కంపెనీ పెట్టేశాను. దాని తర్వాత మళ్ళీ నేను సాఫ్ట్వేర్లో వెళ్ళాలంటే కాదని చెప్పేసి ఇదేదో ఉంది అని చెప్పేసి సివిల్ సర్వీసెస్ రాశాను. ఫస్టే నేను ప్రిలిమినరీ క్లియర్ చేసేసి మెయిన్స్ రాశాను, మెయిన్స్ క్లియర్ కాలేదు. సెకండ్ టైం అయితే ప్రిలిమినరీ రాలేదు, అంటే ప్రిలిమినరీ మెయిన్స్ ఇంటర్వ్యూ మూడు ఉంటాయి. సెకండ్ టైం అయితే ప్రిలిమినరీ కూడా క్వాలిఫై కాలేదు. థర్డ్ టైం ఇంకా ఫైనల్ అటెంప్ట్. నాకు యాక్చువల్గా అయితే ఓసీస్కి నాలుగు అటెంప్ట్స్ ఉంటాయి, నాకు మూడు అటెంప్ట్స్ వచ్చాయి. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ థర్టీ ఇయర్స్ లోపలనే అప్పుడు అయి అయిపోయేది. ఫోర్త్ థర్డ్ అటెంప్ట్కి వచ్చేసి ప్రిలిమినరీ మెయిన్స్ ఇంటర్వ్యూకు కూడా అటెండ్ అయ్యాను. అన్ఫార్చునేట్గా నాకు ఓసీ కావడం వల్ల ఇంటర్వ్యూ రాలేదు. నా తోటి మిత్రుడు నాకు కొద్దిగా రిజర్వేషన్ ఉన్నందువల్ల అతనికి ఐఆర్ఎస్ వచ్చింది ఒక అబ్బాయికి, ఇంకో అబ్బాయికి ఎస్టీ అబ్బాయికి అయితే ఐఏఎస్ వచ్చింది. నా మార్క్స్కు నా మార్క్స్ ఒకటి రెండు మార్క్స్ తేడాతోనే. సరే ఏదన్నా కానీ చెప్పేసి మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ బిజినెస్కి వచ్చాను. ఇది కాలేదు ఇంకా ఏం చేయాలని చెప్పేసి బిజినెస్కి వచ్చాను. చాలా తిరిగాను, చాలా తిరిగేసి అప్పుడు ఏ ఇండస్ట్రీస్ ఉన్నాయి అన్నీ చూడాలని చెప్పేసి ఇండస్ట్రీస్ అన్నీ సర్వే చేశాను. అప్పుడు మనకు నంది పైప్స్ అని చెప్పేసి చాలా పెద్ద కంపెనీ, ఆ పాలిమర్స్ కంపెనీ పెట్టాలని చెప్పేసి చాలా ట్రై చేసేస్తే నేను చిన్నగా ఉన్నాను, నంది పైపు ఆల్రెడీ ఎస్పీవై రెడ్డి గారు చాలా ఎత్తుగా ఎదిగిపోయారు. అతని నేను కాంపిటీషన్ ఇస్తానా లేదా, ఇది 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 కూడా మిస్ అయిందంటే మళ్ళీ నాకు మళ్ళీ ఫ్యూచర్ ఉండదేమో అని చెప్పేసి దాన్ని దాని ప్రయత్నాలు చేస్తూ చేస్తూ మానుకొని ఒక కోల్డ్ స్టోరేజ్ ఇండస్ట్రీని ఏర్పాటు చేశాను. ఒక కోల్డ్ స్టోరేజ్ ఇండస్ట్రీ మన కర్నూలు జిల్లాకైతే లేదు, చేస్తే రైతులకు ఉపయోగంగా ఉంటుంది, అదేవిధంగా మా బిజినెస్కి కూడా ఉపయోగం ఉంటుందని చెప్పేసి కోల్డ్ స్టోరేజ్ ఇండస్ట్రీని ఏర్పాటు చేశాను. దాని తర్వాత అందరితో మా నాన్నగారు పెళ్లి చేశారు. దానికి ఒక టూ త్రీ ఇయర్స్ ముందు చేసిన తర్వాత మా మిస్సెస్ వచ్చేసి డాక్టర్ అండి. తను కూడా మీ బేతంచెర్లకే సర్వీస్ చేస్తుంది. అర్బన్ యూపీహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా ప్రస్తుతం పనిచేస్తుంది. ఇది వరకు ఇది వరకు తను స్వచ్ఛందంగా బ్రహ్మారెడ్డి గారి హాస్పిటల్లో ఫ్రీ సర్వీసెస్ కింద, బ్రహ్మారెడ్డి అసిస్టెంట్ కింద సర్జరీస్ అన్నీ పేదలకు ఆయన ఫ్రీ సర్వీసెస్ చేస్తారు కనుక ఫ్రీ సర్వీసెస్ చేసిందండి. దాని తర్వాత ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో నేను ఒక మండలానికి పోవడము, తను పోవడం ఎందుకని చెప్పేసి నాతో పాటే తీసుకెళ్ళి ప్రతి ఏ మండలంలో నేను ఉన్నానో అక్కడ చేసుకోవడం. అన్ఫార్చునేట్గా తనే ముందు వచ్చింది, నేనే తర్వాత వచ్చాను. ఇది ఇప్పుడు తను డాక్టర్ అయ్యి ఏం చేస్తున్నావు నువ్వు అంటే, సరే నేను కోల్డ్ స్టోరేజ్ చేస్తున్నాను అది అంటే, నువ్వు చదివింది ఏంది అనింది. బీటెక్ చేశాను అని. నువ్వు సివిల్ సర్వీసెస్ సెంటర్కి రాకపోతే స్టేట్కు ఎందుకు నువ్వు ఎందుకు చదవలేవు చదువుకోలేవు అని చెప్పింది. సరే ఇంత బిజినెస్ స్టార్ట్ అయింది. అది కాక ఆ టైంలో నా బిజినెస్ ఎలా ఉందంటే ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంది, లక్షల కాదు కోట్లలో ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అలాంటిది నువ్వు ఎందుకు చేయలేవు అని నేను చెప్పింది. ఏ అలాంటిది ఏం కాదు, నేను చే చేయగలిగితే చేస్తాను నేను అంటే, సెంటర్ రాకపోతే స్టేట్ సర్వీస్ సివిల్ సర్వీసెస్ పడింది కదా గ్రూప్ వన్, నువ్వు రాయి అని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా బిజినెస్లో ఫుల్ ఉన్నాను. గ్రూప్స్ సివిల్ సర్వీసెస్ అంటే కూర్చొని చదవాలి. ఇంతకుముందు నేను పద్దెనిమిది గంటలు కూర్చొని చదివినప్పుడే నాకు సెంట్రల్ రాలేదు. పద్దెనిమిది గంటలు రోజు చదివేవాడిని, పన్నెండు గంటల నుంచి పద్దెనిమిది గంటలు చదివేవాడిని. అప్పుడే ఉంది ఓసీ కనుక సరే ఇక్కడ చదువు అని చెప్పేసి సరే అని చెప్పేసి చదివాను. దాన్ని కూడా రెండు మూడు సార్లు ఫిల్టర్ చేసేసి కోర్టు కేసులు అవి ఇవి వచ్చేసి ఎట్టకేలకు మళ్ళీ దాంట్లో మెరిట్లో వచ్చేసి ఆర్డీఓ ఒకటే సీట్ ఉండింది, అది వస్తుందేమో అనే ఉద్దేశంతో ఆర్డీఓ సీటు కోసమే రాశానండి. ఏదో ఎండిఓ వచ్చింది. మళ్ళీ చేయ చేరాలా వద్దా చేరాలా వద్దా అనుకునేదానికి సరే సమాజ సేవ చేయడానికి ఒక మంచి అవకాశం వచ్చింది, చేద్దాము, మనకు బిజినెసెస్ ఉన్నాయి, దేవుడు మనకి ఇచ్చాడు, దాంతోపాటు ఈ సేవ కూడా చేద్దామనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఎంపీడీఓ ఎంపీడీఓగా ఫస్ట్ బేతంచెర్లలో రెండు వేల పద్దెనిమిదిలో ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడే జరిగింది నాకు. దాని తర్వాత మళ్ళీ పెద్ద పెద్ద మండలాలు చేశాను.
ఉరవకొండ, మైదుకూరు, అదేవిధంగా ప్యాపిలి, చాలా పెద్ద మండలం ప్యాపిలి పక్కన, అందులో మళ్ళీ బేతంచెర్లకు వచ్చాను. ఇది అండి నా యొక్క ప్రస్థానం. నేను నా స్టోరీ చెప్పడం వెనక ఉన్న రహస్యం ఏమంటే, రహస్యం ఏం కాదు, ఉద్దేశం ఏమంటే, నేను ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాను, ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాను. ఇప్పుడు కూడా మా నాన్న నువ్వు ఫెయిల్ ఫెయిల్యూర్ అంటాడు, ఇప్పుడు కూడా నువ్వు ఫెయిల్యూర్ రా అంటాడు. ఎందుకంటే ఆయన ఉద్దేశంలో అంటే బిజినెస్లో నువ్వు పాస్ కాలేదు, చదువులో పాస్ అయ్యావేమో కానీ బిజినెస్లో నువ్వు పాస్ కాలేదు అంటారు. సరే, ఏదో ఒక రోజు అందులో కూడా పాస్ అవుతాను నాన్న, నేను ఇది సమాజ సేవ చేస్తాను అంటే సరే నీ ఇష్టం. ఫస్ట్ దానికంటే ముందు గ్రూప్ టూ వస్తే జాయిన్ కాలేదు, ఇప్పుడు గ్రూప్ వన్లో చేస్తా అంటే సరే అని చెప్పి చేశారు. ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు. స్టిల్ ఆయన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు కూడా బిజినెస్ చేస్తూ మాకు ముందు నడిపిస్తున్నారు. రెండో విషయం చెప్పేదేమంటే, మనము మనము చాలామంది ఆడపిల్లకు మగపిల్లాడికి చాలా వ్యత్యాసం చూపిస్తూ ఉంటామండి, సహజం అది. ఎందుకంటే పుట్టించే దేవుడికి అక్కడ ఎక్కడే కానీ ఏమంటారు దాన్ని, తారతమ్యాలు కాదు, డిఫరెన్సెస్ లేకుండా, అంటే ఇద్దరిని సమానంగా చూ చూసే ఇది ఆ దేవుడు ఇచ్చాడు. ఫిఫ్టీ పర్సెంట్ ఆడవారిని పుట్టిస్తే డిఫాల్ట్గా మగవారు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. కానీ మన తల్లులకు లేదంటే మన ఆడవారికి మగ సంతానం కలగాలనే మన యొక్క సునా సనాతన ధర్మం యొక్క ఏదైతే ఉన్నారో మగ అందరూ కొడుకు పుట్టాలి కొడుకు పుట్టాలి అనుకుంటారు. మీరు బాగా గమనించినట్లయితే, నేను అలా అని చెప్పేసి కొడుకులు తక్కువ చెప్పట్లేదండి, కొడుకు కంటే చక్కగా చూసుకునేది ఒక కూతురే. బాగా గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున్న మీకు ఉన్నత చదువులు మీరు చదివించి ప్రయోగోద్యోగుని చేసి ఏ అమెరికాకో లేదంటే ఎక్కడన్నా ఉండని ఉద్యోగరీత్యా వెళ్తారు, తప్పులేదు అది. వెళ్ళారు, ఏదన్నా ఆరోగ్యం బాగాలేదు నాన్న అది నాన్న అంటే ఫోన్లో ట్యాబ్లెట్లు వేసుకో అని చెప్తాడు. కానీ ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి మొగుడిని పర్మిషన్ కూడా అడగకుండా పరిగెత్తుకుంటూ లేదంటే పర్మిషన్ అడిగి పరుగు పరిగెత్తుకుంటూ వచ్చేది ఒక కూతురు మాత్రమే, దగ్గరుండి సేవలు చేసేది ఒక కూతురు మాత్రమే. అంతేకాదు, వాళ్ళను కాస్త ఎంకరేజ్ చేశారంటే అద్భుతాలు చేసి చూపిస్తారండి. బాలికలు కొద్దిగా ఎంకరేజ్ చేస్తే గర్ల్ చైల్డ్ అద్భుతాలు చేసి చూపిస్తారు. దానికి నిదర్శనము ఈరోజు స్టేట్ ఫస్ట్ వచ్చిన టెన్త్ క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది ఒక అమ్మాయి. ఎక్కువగా పర్సంటేజ్లు ఎక్కువ మార్కులు తెచ్చుకునే వాళ్ళు కూడా అమ్మాయిలే, పాస్ పర్సంటేజ్లు కూడా తెచ్చుకున్న వాళ్ళు కూడా అమ్మాయిలే. ఎందుకు అంటే మగపిల్లవాడైతే బయట తిరగడము, ఫ్రెండ్స్ ఆ విధంగా ఉంటుంది. ఆడపిల్ల అయితే ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యతను గుర్తించి తను కష్టపడి చదివి నా తల్లిదండ్రులకు పేరు తెచ్చుకోవాలనే సదుద్దేశంతో కష్టపడి చదువుతుంది. ఒకటండి. రెండో విషయము, పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరికీ మళ్ళీ ఇంకోసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఒక విషయం చెప్పేదేమంటే ఫ్యూచర్లో కూడా ఫ్యూచర్లో కూడా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నిర్ణయము ఉన్న పలంగా రాత్రికి రాత్రి మనం కోటీశ్వర్లో కాకపో పోకపోవచ్చు. మనం తీసుకునే ఒక చిన్న నిర్ణయము కోటీశ్వర్ని చేస్తుంది. డెఫినెట్గా గుర్తుపెట్టుకొని రాసుకోండి. మనం ఆలోచించే చిన్న నిర్ణయము కోటీశ్వర్ని డెఫినెట్గా చేస్తుంది. దానికి ఆ పరమాత్ముడి యొక్క సహాయము, మన యొక్క రాత కూడా కరెక్ట్గా రాసి ఉండాలి. కనుక మీరు ఏ డెసిషన్ తీసుకుంటారు? ఇందాక అమ్మాయి జోహా కలెక్టర్ లేదంటే ఐపీఎస్ అవుతానని చెప్పింది. అదేవిధంగా సాయి అమృత నమ్రత సాయి అమృ నమ్రత ఆ అమ్మాయి ఆ అమ్మాయి వచ్చేసి ఐఐటి తీసుకురావడమే నా యొక్క టార్గెట్ అనేది. డెఫినెట్గా అండి. ఒకప్పుడు అమ్మాయిలు అంటే కేవలం ఎంబీబీఎస్కు మాత్రమే ముందుకెళ్ళేవాళ్ళు. మా ఇంజనీరింగ్ కాలేజీలో చూసుకుంటే మెడికల్ కాలేజ్ కలర్ఫుల్గా ఉంటుంది, అమ్మాయిలు అబ్బాయిలతో ఉండి, లేదంటే అమ్మాయిలు ఎక్కువ ఉండి అబ్బాయిలు తక్కువ ఉండి. ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల పర్సంటేజ్ తక్కువ ఉండేది మేము చదువుకునేటప్పుడు. ఇప్పుడు అమ్మాయిలే ఎక్కువ ఉంటున్నారు. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెరిగిందో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడైతే వచ్చిందో, చదువుకునే పర్సంటేజ్లో ఇంజనీరింగ్ చేసే గ్రాడ్యుయేట్స్లో అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు. వాళ్ళకి అత్యధిక జీతాలు ఉంటున్నాయి. ఏదన్నా కొత్తగా కనిపెట్టాలనే కుతూహలము అమ్మాయిలకి ఎక్కువ ఉంటుంది. కనుక మీ యొక్క మంచి నిర్ణయం ఏదైనా తీసుకోండి. బైపీసీ తీసుకుంటారా, ఎంపీసీ తీసుకుంటారా, తదనుగుణంగా ముందుకెళ్ళండి. మంచి డాక్టర్ కావాలి, సమాజ సేవ చేయాలి అనే సదుద్దేశం ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకు ఎంబీబీఎస్ జాయిన్ అవ్వాల్సి మంచిగా ఆల్ ఇండియా మెడికల్ సెన్సెస్లో అలాంటి వాటిలో జాయిన్ అవ్వడం మంచిది. లేదు నేను ఎంబీబీఎస్ చేసి లేదంటే ఇంజనీరింగ్ చేసి కూడా నేను సమాజ సేవకు తోడ్పడతాను, సమాజంలో గౌరవంగా ఉండే ఉద్యోగాలు చూసుకుంటాను అంటే వాళ్ళు సివిల్ సర్వీసెస్కు రావడం మంచిది. సివిల్ సర్వీసెస్లో కూడా ప్రతి ఒక్కరు, ఒకప్పుడు ఆర్ట్స్ స్టూడెంటే సివిల్ సర్వీసెస్ కొట్టేవాడు అనేవాళ్ళు, అలాంటిది ఏం లేదండి. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రతి ఒక్కటి చదువుకోవడానికి ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రతి ఒక్క విషయం మనకు ఇంటర్నెట్లో దొరుకుతుంది. చదువు చెప్పే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కోచింగ్ సెంటర్ల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఐఏఎస్ అనేది చాలామంది టార్గెట్గా పెట్టుకొని చదువుతున్నారు. అది పెద్ద గొప్ప విద్యేం కాదు. మా టైంలో ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు, మేమే గ్యాదర్ చేసుకునేది. లేదంటే నాలుగైదు ఫ్రెండ్స్ కూర్చొని, లేదంటే ఒక ప్రొఫెసర్ ఇంటికి పోయి ప్రతి ఒక్కటి నోట్స్ రాసుకోవడము, దాన్ని మళ్ళీ ఇది నేను రాసింది కరెక్టా లేదా కరెక్ట్ చేసుకోవడము, ఇలాంటి సర్వీసెస్. ఇప్పుడు అలాంటివి లేదండి. ఆన్లైన్ కోచింగ్లు ఉన్నాయి, ఆ, అన్ని కోచింగ్ సెంటర్లు దగ్గరగా ఉండి ఎలా ఏ విధంగా సాధించాలనేది కూడా చూస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ ఐపీఎస్లు అవుతున్నారు. కనుక మీరు ఏ గోల్ అయితే పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని సాధించే వరకు మీరు విశ్రమించకూడదు. ఆ లక్ష్యాన్ని సాధించడమే మీ యొక్క సంకల్పంగా ముందుకెళ్తే మీ యొక్క భవిష్యత్తు బాగా ఉంటుంది. ఈ యొక్క అవకాశాలు ఇచ్చిన తల్లిదండ్రులకు.